ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మెదక్ పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. ప్రజా తీర్పును కాంగ్రెస్ పార్టీ తరఫున నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నేను గౌరవిస్తూ, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడ్డ ప్రతి కార్యకర్తకు మరియు నీలం మధు ముదిరాజ్ గెలుపు కొరకు అహర్నిశలు కృషి చేసినటువంటి ఎన్ఎస్యుఐ కార్యకర్తలకు, యూత్ కాంగ్రెస్ కార్యకర్తలకు, మహిళా కాంగ్రెస్ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ ఎన్నికల్లో డబ్బు ప్రభావం మరి ఇతర పార్టీల వారు ఎంత చేసినా కార్యకర్తల మనోధైర్యాన్ని తగ్గించుకోకుండా ఎలాగైనా నీలం మధు ముదిరాజును గెలిపించుకోవాలనే తాపత్రయంతో ఈరోజు నర్సాపూర్ నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ పార్టీకి పద్దెనిమిది వేల నాలుగు ఓట్ల మెజారిటీ ఇవ్వడం జరిగింది. దీని కొరకు కృషి చేసినటువంటి ప్రతి వ్యక్తికి మరి ప్రజలందరికీ కూడా పేరు పేరు నేను నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీ అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ కాపాడుకుంటుంది. రేపు ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో మీ అందరికీ కూడా మంచి భాగస్వామ్యం చేసి మరి ప్రభుత్వం తరఫున వచ్చే అన్ని పథకాలను మీకు పెద్దపీట వేసి మీ అందరికీ కూడా సహకరించిన వారికి అందరికీ కూడా మరి చేదోడు వాదుడుగా ఉంచి మరి ఈ కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వాన్ని మనం మంచి గౌరవం ఇచ్చే విధంగా ముందుకు తీసుకెళ్తామని, మరి మీ అందరికీ కూడా రానున్న రోజుల్లో మంచి జరుగుతుందని నేను ఆశిస్తూ మరొ మరొక్కసారి మీ అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.